హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు అలవాటు. కుంతల రాజ్య సరిహద్దుల్లో ఒక గురుకులం ఉండేది. దాన్ని నడిపే ధర్మేంద్రుడు మంచివాడు, ఆప్యాయత గలవాడు. శిష్యులందరికీ శాస్త్ర విద్యలు నేర్పడంతో పాటు వాళ్ళు ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా మెలగాలో కూడా సందర్భోచితంగా చెబుతుండేవాడు. శిష్యులందరూ కూడా ఆయన బాటలో నడిచేవాళ్ళు. గురువుగారిని బాగా గమనించేవాళ్ళు. ఆయన ఏ పనిని ఎలా చేస్తాడో చూసి తాము కూడా అన్నింటా అదే విధంగా ఉండేందుకు ప్రయత్నించేవాళ్ళు. శిష్యులకు తన పట్ల ఉన్న గౌరవాన్ని, ప్రేమను చూసి ధర్మేంద్రుడు చాలా సంతోషించేవాడు. తన ఆదర్శంగా తన ప్రవర్తన మలుచుకుంటున్న శిష్యుల పట్ల ఆయన చాలా బాధ్యతగా ఉండేవాడు. ఎప్పటికప్పుడు తనను తాను మెరుగుపరుచుకుంటూ నిజాయితీగా ఉండేందుకు ప్రయత్నించేవాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఒక పచ్చడి అలవాటును మాత్రం ఆయన మార్చుకోలేకపోయాడు. సంగతి ఏంటంటే, పిల్లవాడిగా ఉన్నప్పుడు ధర్మేంద్రుడు ఏనాడు కడుపు నిండా భోజనం చేసింది లేదు. చాలాసార్లు భోజనం లేక పస్తులు ఉండాల్సి వచ్చేది. ఆ రోజుల్లో వాళ్ళది అంత పేద కుటుంబం. అట్లాంటి పరిస్థితుల్లో ఆకలిని ఎదుర్కొనేందుకు వాళ్ళమ్మ ఒక ఉపాయం కనిపెట్టింది. తనకు దొరికిన కూరగాయ ముక్కల్ని ఎప్పటికప్పుడు ఉప్పు కారాలతో కలిపి ఒక మట్టి పాత్రలో ఊరబెట్టేది. ఆకలైనప్పుడల్లా ఆ ఊరగాయను కొంచెం నోట్లో వేసుకోమనేది ధర్మేంద్రుడిని. అలా మొదలైన ఊరగాయ నాక్కునే అలవాటు ఇన్నాళ్ల తర్వాత కూడా ధర్మేంద్రుడిని వీడిపోలేదు. ఆ పచ్చడే లేకపోతే ఆయనకు ప్రశాంతత ఉండేది కాదు. అందుచేత ఆయన ఊరగాయ జాడీని ఎప్పుడూ తనకు వీలైనంత దగ్గరలో ఉంచుకునేవాడు. ధర్మేంద్రుడు ఎక్కడికి వెళ్ళినా జాడీ కూడా ఆయనతో పాటు వెళ్ళేది. ఒకవైపున ఆయనకు పిల్లలతో పాఠాలు చెబుతుంటే కూడా జాడీ పక్క గదిలోనే ఉండేది. అనుక్షణం గమనిస్తూ ఆయన చేసే ప్రతి పనిని పాఠంగా భావించే శిష్యులు కొందరు ఆయన చేసే ఈ గొప్ప పనిని చూడనే చూశారు. గురువుగారి ఆ రహస్య జాడీ ఏంటి, అందులో ఏమున్నది, అది ఎట్లా ఉంటుంది, దాన్ని రహస్యంగానే ఎందుకు తినాలి, అలాంటి ప్రశ్నలు అనేకం కలిగి వాళ్లకు ఊపిరాడలేదు. మీరు వల్లెవేస్తూ ఉండండి, నేను ఇప్పుడే ఒక ముఖ్యమైన పని ముగించుకు వస్తాను అని వెళ్ళిన గురువుగారు జాడీలోంచి దేన్నో తీసి నోట్లో వేసుకుంటున్నారు. అదే ముఖ్యమైన పని అన్నట్లు ఎందుకు ఎలా అని వాళ్లకు ఒకటే ఆరాటం వేసింది. సరిగ్గా అదే సమయంలో ధర్మేంద్రుడికి భార్యా సమేతంగా పొరుగురికి వెళ్లాల్సిన పని పడింది. ఆయన తన ఊరగాయ జాడీని కూడా భద్రంగా మూటగట్టుకొని పోతూ పోతూ గురుకులాన్ని, ఇంటిని శిష్యులకు అప్పగించి వెళ్లారు. ఇదే కదా తగిన సమయం అనుకున్న శిష్యులు వాళ్ళు అటు వెళ్ళగానే ఇటు వంటగదిలోకి దూరారు. వెతకగా వెతకగా వాళ్లకు అక్కడ ఒక మూల మూటగట్టి ఉన్న జాడీ ఒకటి కనిపించింది. వాళ్ళంతా దాన్ని చుట్టూ మూగారు. ఎవరికి వాళ్ళు ఆత్రంగా ఆ జాడీలో చేయి పెట్టారు. అందులో ఉన్నదాన్ని తలా ఒక గుప్పెడు తీసుకున్నారు. అటుపైన వేరే వాళ్ళకు కనిపించకుండా దూరంగా పోయారు. ఎవరికి వాళ్ళు తమ గుప్పెళ్ళలో ఉన్నదాన్ని నోట్లో పోసుకున్నారు. అంతే, త్వరలోనే గురుకులమంతటా ఆహాకారాలు మొదలయ్యాయి. అందరికీ కళ్ళు మంటలు, ముఖం మంట, తుమ్ములు, ముక్కు కారటం, దగ్గు, పడిశం.
ఎందుకంటే వాళ్ళు తిన్నది ఊరగాయ కాదు, కొరివి కారం. ఎప్పుడూ పంచభక్ష పరమాన్నాలే తింటూ కారం అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియకుండా పెరిగిన రాకుమారులందరూ తాము బుక్కిన ఆ కారం దాటికి తట్టుకోలేకపోయారు. నోరు కళ్ళు మండడమే కాదు, అందరికీ కడుపులో విపరీతమైన మంట పుట్టింది. పని నెరవేర్చుకొని మధ్యాహ్నం కల్లా తిరిగి వచ్చిన ధర్మేంద్రుడు అతని భార్య బాధతో మెలికలు తిరిగిపోతున్న తన శిష్యుల్ని చూసి కంగారు పడిపోయారు. నాయనా ఏమయ్యింది, ఎందుకిలా అయినారు అందరూ అని అడిగితే అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, ఎవ్వరూ ఏమీ చెప్పరు. చివరికి వాళ్ళ చేతికి అంటి ఉన్న కారాన్ని, మూత తెరిచి ఉన్న కారం జాడీని చూసి సంగతి కనుక్కున్నారు వాళ్ళు. సమయస్ఫూర్తి గల గురుపత్ని వెంటనే అందరి చేత చన్నీళ్లతో స్నానం చేయించింది. కడివేడు మజ్జిగ తెచ్చి పిల్లలందరితోటి తాగించింది. దాంతో మెల్లగా వాళ్ళ ప్రాణం కుదుటపడింది. ఆ రోజు సాయంత్రం పిల్లలందరినీ కూర్చోబెట్టి, నాయన్లారా అసలు ఏం జరిగింది, అసలు ఆ కారం జాడీని మీరెందుకు తీశారు, మీ అందరి చేతులకు అట్లా కారం ఎందుకుంది, అందరికీ ఒకేసారి కారం తినాలని ఎందుకు అనిపించింది, అసలు మీకేమైనా కావాలంటే నన్ను అడగవచ్చు కదా అన్న గురువుగారితో పిల్లవాడు ఒకడు ధైర్యం చేసి చెప్పేశాడు. గురువుగారు క్షమించండి, చాలాసార్లు మీరు ఏదో దాచుకొని చాటుగా తినడం చూశాం మేమందరం. అది ఏంటో తెలుసుకోవాలని కొంచెంగానన్నా రుచి చూడాలని ఎక్కడా లేని ఆశ పుట్టింది మాకు. అందుకే అందరం కలిసి వెళ్ళి ఆ జాడీ మూత తీశాం. ఇంకెప్పుడూ మీ అనుమతి లేకుండా ఏదీ చెయ్యం, ఈసారికి మమ్మల్ని క్షమించండి అని. తప్పు తనలోనే ఉన్నదని అర్థమైంది ధర్మేంద్రుడికి. తల్లిదండ్రుల్ని గురువుల్ని చూసి నేర్చుకుంటారు పిల్లలు. వాళ్ళని మంచి దారిలో నడిపించాలంటే ముందుగా పెద్దలు మంచి దారిలో నడవాలి. ఎవరు ఎంత ప్రయత్నించినా చెడు మాత్రం దాగదు. ఇక ఆనాటి నుండి ఆయన మరెప్పుడు దొంగచాటుగా ఏమీ తినలేదు. తనలోని చెడును సంపూర్ణంగా జయించాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.